Yeah, good morning. Good morning. ఇదేనా excitement? Good morning. Super, great. First of all congrats చెప్తున్నాను లక్ష్మీ రంజన్ సార్ అండ్ ఫ్యామిలీ. ఈరోజు చూడండి, వాళ్ళ లైఫ్లో వన్ ఆఫ్ the dream ఒక కార్ అనేది అచీవ్మెంట్ కావడం జరిగింది. వెస్టీజ్ త్రూ షాప్ చేంజ్ చేస్తే, బ్రాండ్ చేంజ్ చేస్తే కార్లు వస్తాయి, లైఫ్ చేంజ్ అవుతుంది అన్నటువంటి దాన్ని మరొకసారి నిరూపించడం జరిగింది. ఈరోజు ఇక గ్రేట్ కపుల్ చేసింది ఏం లేదండి, చేసింది ఏముంది? జస్ట్ మనం ఇంట్లో వాడేటువంటి నిత్యావసర వస్తువులు, సబ్బు, పేస్ట్ లాంటివి ఎక్కడో ఒక దగ్గర కొనాల్సినటువంటి వస్తువులే. అక్కడి నుంచి పక్కన పెట్టి మన వెస్టీజ్ ప్రోడక్ట్లు వాడి ఈ యొక్క అవకాశాన్ని 10 మందికి తెలియజేయడంతో ఈరోజు వాళ్ళ లైఫ్లో ఈ అద్భుతమైనటువంటి దాదాపు 14 ల్యాక్స్ వర్త్ గల కార్ అనేది అచీవ్మెంట్ కావడం జరిగింది. చూడండి, ఇన్ని రోజులు టూ వీలర్ మీద ఎండలో వానలో తిరుగుతున్నటువంటి ఈ ఫ్యామిలీ ఈ రోజు నుంచి వెళ్ళి చల్లగా ఎండాకాలంలో ఏసీలో తిరుగుతుంటారు. మరి ఎంతమంది కావాలి? సూపర్. మరి అన్నప్పుడు మీరేం చేయాలి? షాప్ చేంజ్ చేయాలి, బ్రాండ్ చేంజ్ చేయాలి, ఇతరులకి ఇన్వైట్ చేయండి బిజినెస్ లకి. అలాంటప్పుడు మీకు కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి కార్స్ వస్తాయి, లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు విన్నింగ్ టీంలో 6 మంత్స్ లోనే కార్ అచీవ్మెంట్ కావడం జరుగుతుంది. కనుక ఆలస్యం లేదు, మీకోసం ప్లాట్ఫామ్ రెడీగా ఉంది. హెల్ప్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి విన్నింగ్ టీమ్ అండ్ అప్లయన్స్ మేమందరం కూడా రెడీ ఉన్నాం. సార్ రష్మి రంజన్ సార్ ఏం చేసినారంటే ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ తీసుకొని మేడంకి తన బర్త్డే గిఫ్ట్గా ఈ కార్ అనేది ఇవ్వడం జరిగింది. మరి బయట లైఫ్లో వైఫ్ బర్త్డే అంటే కనుక ఏదో ఒక శారీ ఇప్పిస్తారు, లేదంటే ఏదైనా గోల్డ్ అట్లా ఇప్పిస్తారు. కానీ 14 ల్యాక్స్ వర్త్ గల కారు గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది మేడం బర్త్డే రోజు. మరి మీలో ఎంతమంది ఉన్నారు అట్లా గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా? ఆలోచించుకోండి. ఆపర్చునిటీ అయితే రెడీ ఉంది. ఈ ఆపర్చునిటీ తీసుకోవడం తోటే తనకి శక్తి అనేది రావడం జరిగింది. కనుక మేడంకి అండ్ సార్కి ఇద్దరికి కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను one second, and many many happy returns of the day madam. ఇలా ఎన్నో ఆనందకరమైనటువంటి బర్త్డేలు మీరు జరుపుకోవాలి, ఇట్లాంటి బ్యూటిఫుల్ గిఫ్ట్లు తీసుకోవాలి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో లగ్జరీ కార్ కూడా మీకు గిఫ్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.